హలో సబ్ ఎడిటర్స్, నా మీడియా మిత్రులందరికీ నమస్తే. Welcome to designer tech guru. Friends, మన జర్నలిస్టులు, సబ్ ఎడిటర్లు, ఎడిటర్స్ అందరికీ ఈరోజు మనం చేసుకోబోయే ఎపిసోడ్ ఏంటి అంటే, మన ఎపిసోడ్ స్టార్ట్ చేస్తాం కదా, మనం చేసుకునే ఎపిసోడ్ పేజీ మేకర్లో పేజీ మేకర్లో news paper designing అనేది మనం Quark Express episodes already thirty three చేసాం. ఇప్పుడు మనం page maker ఎపిసోడ్ స్టార్ట్ చేసాం. పేజ్ మేకర్లో ఆరో ఎపిసోడ్. సో ఈ ఆరో ఎపిసోడ్లో మనం ఏం చెప్తామంటే, పేజ్ మేకర్లో పేజ్ మేకర్లో ఫ్రంట్ పేజ్ design చేసేటప్పుడు మనం కొన్ని సందర్భాల్లో కొన్ని వాటికి ఏంటంటే photoshop design చేయాల్సి ఉంటుంది. ఫోటోషాప్లో ఖచ్చితంగా కొన్ని బ్యానర్ ఐటమ్స్ ఫోటోషాప్లో design చేయాల్సి ఉంటుంది. సో ఈరోజు ఫోటోషాప్లో design చేసి ఫ్రంట్ పేజీని ఎలా చేస్తాం, మనం ఫ్రంట్ పేజీలో ఎలా photoshop డిజైన్స్ ఎలా చేసుకోవాలి, ఫ్రంట్ పేజ్ ఎలా చేసుకోవాలి అనేది వీడియో. సో మనం వీడియో స్టార్ట్ చేసే ముందు అందుకంటే ముందు ఇక్కడ రండి, ఇది మన యూట్యూబ్ ఛానల్, కొత్తగా వచ్చిన వాళ్ళు చూసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి. ఇక్కడ మీకు చాలా వీడియోస్ అంటే చాలా వీడియోస్ ఉంటాయి, ప్రతిదీ ఎపిసోడ్ ఉంటాయి. క్వార్క్ ఎక్స్ప్రెస్ కానీ, photoshop కానీ, పేజ్ మేకర్ కానీ మీకు ప్రతిదీ ఎపిసోడ్స్ ఉంటాయి. ఎపిసోడ్ వైడ్గా చూడండి, ఫస్ట్ నుంచి చూడండి, మధ్యలో మధ్యలో ఏది చూడొద్దు, ఏదైనా సరే ఫస్ట్ నుంచి చూడండి, మంచిగా నేర్చుకోండి, ఇంకా మనకు సపోర్ట్ చేయండి. ఇంకా విషయం ఏంటంటే మీరు నాకు ఏ విధమైన సరే మీరు నాకు సపోర్ట్ చేయండి. ఎందుకంటే మన దగ్గర ఏమేమి ఉన్నాయంటే మనం news కూడా ఇస్తాం, ఏజెన్సీ వార్తలు ఇస్తాం. అండ్ ఏమన్నా మీరు వర్క్ చేసేటప్పుడు మీకు సాఫ్ట్వేర్స్ ఏమైనా సరే, photoshop కానీ, పేజీ మేకర్ కానీ, క్వార్క్ ఎక్స్ప్రెస్ కానీ ఎలాంటి సాఫ్ట్వేర్ వాడుతున్నారు, సో ఆ సాఫ్ట్వేర్ ఎలా వాడాలి, ఎలా బై చేయాలి, అలా అంటే ఎలా ఇన్స్టాల్ చేసుకోవాలి, అవన్నీ కూడా మనం క్లియర్ చేస్తాం. అండ్ ఇంకా మనం లేఅవుట్ కూడా design చేసేస్తాం. మీరు కొత్తగా పేపర్ చేసే వాళ్ళకి మనం లేఅవుట్ కూడా రెడీ చేసిస్తాం అన్నమాట. అది క్వార్క్ అయినా సరే, పేజ్ మేకర్ అయినా సరే, మీరు ఎన్ని పేజీలు అయినా సరే మేము లేఅవుట్ అనేది ఒక టెంప్లెట్ లాగా రెడీ చేసిస్తాం. అలా మీరు రోజు వర్క్ చేసుకోవచ్చు. టైటిల్ design చేస్తాం, ఐడి కార్డ్ design చేస్తాం, ఇంకా మనం news కూడా ఇస్తాం, ఏజెన్సీ వార్తలు news కూడా news తీసుకోండి. ఇంకా విషయం ఏంటంటే మీరు మనం ఈ పేపర్, మన news paper website designs ఉంటాయి కదా, website designs, e paper designs and e paper websites, news portal websites కూడా మనం చేసేస్తామండి. ఏది కావాలన్నా సరే మనకి, మీకు ఏది కావాలైనా సరే మన దగ్గర మన దగ్గర మీరు ఏది తీసుకోవాలనుకున్నా సరే మనకు చూడండి, ఇది మన మెయిల్ ఐడి, ఇంకా మెయిల్ ఐడి మన మెయిల్ ఐడికి మీరు మెయిల్ చేయండి, మీ నెంబర్ పెట్టి మెయిల్ చేయండి. మెయిల్ చేస్తే నేను మీకు కాల్ చేస్తాను, మీ ఫోన్ నెంబర్ పెట్టుకుని ఇస్తే కాల్ చేస్తాను. మీకు ప్రతిదీ కూడా నన్ను అడగవచ్చు. మీకు ఎలాంటి డౌట్ ఉన్నా news paper సంబంధించి మీకు ఏది కావాలనుకున్నా కూడా, ఆర్ఎన్ఐ రిజిస్ట్రేషన్తో సహా మీకు ఏది కావాలనుకున్నా కూడా మనకు ఈ మెయిల్ ఐడికి మెయిల్ చేయండి. మీరు ఎప్పుడు మెయిల్ చేయి, మేము ఫోన్ నెంబర్ పెట్టి మెయిల్ చేయండి, మేము కాల్ చేస్తాం. మీకు అన్ని విషయాలు కూడా మనం మాట్లాడతాం. మన దగ్గర ఏం కావాలన్నా కూడా మీరు తీసుకోవచ్చు. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, thank you. మరి మనం వీడియో స్టార్ట్ చేద్దాం లేట్ చేయకుండా. రెడీ. ఫోటోషాప్లో ఎలా design చేయాలి, ఫోటోషాప్లో మెయిన్ ఐటమ్ design చేసి అది పేజ్ మేకర్కి ఎలా చేసుకొని ఫ్రంట్ పేజ్ ఎలా చేయాలి అని చూపిస్తాను. చూడండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఇంకా నేను మంచి మంచి వీడియోస్ రోజు రోజు వీడియోస్ చేస్తూ ఉంటాను న్యూస్ పేపర్కి ఎలా చేయాలనేది. మనం ఫస్ట్ photoshop తీసుకోవాలి. బ్యానర్ ఐటమ్ ఫస్ట్ మనం బ్యానర్ ఐటమ్ని చూడండి, ఇది బ్యానర్ ఐటమ్. ఈ బ్యానర్ ఐటమ్ మనకు వాట్సాప్లో వచ్చింది. దీన్ని మనం పేజ్ మేకర్కి తీసుకెళ్దాం.
ఈ బ్యానర్ ఐటమ్ని వాట్సాప్ డైరెక్ట్ వచ్చింది కదా, దీన్ని మనం అను అందులోకి మార్చుకొని యూనికోడ్లో డైరెక్ట్ మనం పేజ్ మేకర్కి తీసుకెళ్ళాలి ఐటమ్. నేను ఇక్కడ ఇది సిక్స్ పేజెస్ పేపరు, అన్ని పేజెస్ కంప్లీట్ అయిపోయినా ఓన్లీ బ్యానర్ ఐటమ్ పెడితే పేపర్ అయిపోతుంది. చూడండి, ఇది ఇవి సబ్ లీడ్స్, పైది లీడు, ఇవి సబ్ లీడ్స్. సబ్ లీడ్స్ ఇలా మనం ఫస్ట్ సెట్ సెట్ చేసి పెట్టుకోవాలి. ఇది ఇంట్రో పేరా, ఇది లీడ్, మెయిన్ లీడ్ ఇది. సో ఇక్కడ ఈ ప్లేస్ ఇప్పుడు మనం బ్యానర్ ఐటమ్ అంటే బ్యానర్ ఐటమ్ పేజ్ మేకర్లో ఏ సైజ్ పెట్టాలనుకుంటున్నాం. నేను ఈ ఖాళీ ప్లేస్ ఉంది కదా, ఈ సైజు మొత్తం నేను బ్యానర్ ఐటమ్ పెట్టాలనుకుంటాను. పెట్టాలనుకున్నప్పుడు ఏం చేయాలంటే ఈ సైజ్ ఎంత ఉందని డ్రా చేసుకోవాలి. ఇక్కడ మనం ఒక బాక్స్ తీసుకొని ఈ స్టార్టింగ్లో కర్జర్ పెట్టి ఇది ఎంత ఉంది అని మనకి ఇక్కడ డ్రా చేసుకుంటే మొత్తం ఇది ప్లేస్ ఎంత ఉందని తెలిసిపోతుంది. చూడండి, సో ఈ ప్లేస్లో మనం బ్యానర్ ఐటమ్ పెట్టాలనుకుంటున్నాం కాబట్టి ఇది ఎంత ఉందంటే ఇక్కడ తెలుస్తుంది. Thirteen point two nine two zero nine, ఇక్కడ eleven point thirty seven. So ఇది ఈ ప్లేస్ అన్నమాట. ఇది ఈ ప్లేస్ మనం సేమ్ ఇంతే బాక్స్ అక్కడ బ్యానర్ ఐటెంలో తీసుకోవాలి photoshop లో. ఇదే సైజు ఇక్కడ ఎంత ఉందో అంత సైజు మనం అక్కడ బ్యానర్ ఐటెంలో తీసుకుంటే అంత కరెక్ట్ వస్తుంది. photoshop ఓపెన్ చేసుకొని ఇక్కడ తీసుకున్నాను నేను ఆల్రెడీ. ఇది అక్కడ మీకు ఏదైతే చూపెట్టినో అదే సైజ్ ఇది. అక్కడ డ్రా తీసుకొని ఆ బాక్స్ సైజు ఇక్కడ నేను ఒక బాక్స్ అనేది ఒక న్యూ విండో తీసుకున్నా. ఇక్కడ తీసుకున్నాక ఫస్ట్ మనం లీడ్ టైప్ చేయాలి. మనం స్క్రిప్ట్ సెవెన్ ఆన్ చేసుకొని లీడ్ టైప్ చేయాలి. మెయిన్ లీడ్ ఏముంది అక్కడ అది టైప్ చేసుకోవాలి ఇక్కడ. సో ఇలా చాలా నీట్గా ఉంటుంది వర్క్. photoshop లో బ్యానర్ ఐటమ్ డిజైన్ డిజైన్ చేసి దాన్ని మనం అట్లనే పేజ్ మేకర్లో పెట్టుకున్నాం అనుకో, నీట్గా వస్తుంది వర్క్, మనకి ఈజీగా అయిపోతుంది. చూడండి, మనం బ్యానర్ ఐటమ్ ఇక్కడ ఫాంట్ ఇక్కడ పల్లవి బోల్డ్ పెట్టిన, Pallavi bold size seventy two. ఒకసారి అక్కడ చూద్దాం ఇక్కడ ఏముందని. ఇది లీడ్, మెయిన్ లీడ్ ఇది. తాంత్రిక పూజల్లో కేసీఆర్ సిద్ధహస్తుడు, ఇది చెప్పింది వాళ్ళు బండి సంజయ్. ఓకే, మనం ఇప్పుడు ఈ లీడ్ అక్కడ తీసుకోవాలి photoshop లో. ఆ లీడ్ ఇక్కడ మనం టైప్ చేసుకుందాం.
తాంత్రిక, మిస్టేక్స్ లేకుండా చూసుకోండి. తాంత్రిక పూజల్లో పూజ పూజల్లో ఇది ఒక్కటి. ఒకసారి లీడ్ మొత్తం కొట్టుకోవద్దు, మనకి నేను రెండు మూడు స్టెప్స్ పెట్టాలనుకుంటున్నాను కాబట్టి అలా కొట్టుకున్నా. తాంత్రిక పూజల్లో కేసీఆర్ కేసీఆర్ సిద్ధహస్తుడు సిద్ధహస్తుడు. ఒకసారి మళ్ళీ లీడ్ చూసుకుందాం మిస్టేక్స్ లేకుండా. సిద్ధహస్తుడు కేసీఆర్ సిద్ధహస్తుడు. ఓకే, లీడ్ మనం టైప్ చేసుకున్నాం. టైప్ చేసుకున్న తర్వాత ఇక్కడికి ఫొటోస్ తెచ్చుకుందాం. మనకు వాట్సాప్లో ఫొటోస్ వచ్చినాయి, బ్యానర్కి సంబంధించిన ఫొటోస్. చూడండి ఇక్కడ ఈ ఫొటోస్, ఈ నాలుగు ఫొటోస్ బ్యానర్ ఐటెం పెట్టాలని వాళ్ళు పంపించారు. అదే ఫొటోస్ నేను ఇక్కడ తీసుకొచ్చుకుంటాను. ఈ బ్యానర్ ఐటమ్ క్రియేటివిటీ అనేది మన మన దగ్గరనే ఉంటుందండి. మీరు ఎలా క్రియేటివిటీ, మీ క్రియేటివిటీ ఎలా అంటే అలా చేసుకోవచ్చు. ఓకేనా? మీరు ఎలా మీకు ఇష్టం అది ఎలాగైనా చేసుకోవచ్చు. మనం బ్యానర్ ఐటమ్ అంత మన ఓన్ క్రియేటివిటీ మీద ఉంటుంది ఆధారపడి. అండి తాంత్రిక పూజల్లో తాంత్రిక పూజల్లో కేసీఆర్ ఫాంట్స్ మార్చుకుందాం వీటికి. సో ఇక్కడ ఏ ఫాంట్ అయితే సెట్ అవుతుందో అదే ఫాంట్స్ పెట్టుకుందాం. సిద్ధహస్తుడు, దీన్ని మనం చూసుకోవాలి సైజు ఎలా ఎలా ఇది చేసుకుంటే బాగుంటుంది అనేది చూసుకొని పెట్టుకున్నాం. లీడ్స్ పెద్దగా ఉండాలి, ఎప్పుడైనా లీడ్స్ పెద్దగా ఉంటేనే పేపర్కు మంచిగా లుక్ వస్తుందండి. ఈ ఫాంట్ కూడా మార్చేసుకుంటాను. సో ఇలా పెట్టేసుకున్నాం, కలర్స్ ఇచ్చుకున్నాం లీడ్స్కి. అన్ని బ్లాక్లోనే ఉన్నాయి కదా, అలా లేకుండా కొన్ని కొన్ని కలర్స్ ఇచ్చుకున్నాం. రెడ్, దీనికి స్ట్రోక్స్ ఇచ్చుకోవాలి. మీకు photoshop ఆల్రెడీ వచ్చే వచ్చి ఉంటేనే చేయగలుగుతారు. మీకు డైరెక్ట్ photoshop కూడా ఎలాగైనా నేను కూడా వీడియో చేస్తాను, నా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. ఇట్లా లీడ్స్కి స్ట్రోక్ ఇచ్చుకుంటే మంచిగా కనిపిస్తాయి అన్నమాట. ఇక్కడ కూడా ఇది బ్లాక్ ఇచ్చుకున్నాం. ఓకే, సో ఇలా ఐటమ్స్ పెట్టినాం. ఇంకా రెండు ఫొటోస్ ఉన్నాయి, ఫోటో పెట్టినాం, లీడ్ పెట్టినాం. ఇంకా రెండు ఫొటోస్ చూడండి, ఇక్కడ కేసీఆర్ ఫోటో ఉంది, బండి సంజయ్ ఫోటో ఉంది. ఈ రెండు ఫొటోస్ మనం ఇక్కడ సెట్ చేయాలి. ఓకే, సో ఇలా చేయాలంటే చూడండి, ఇట్లా ఈ రౌండ్గా తీసుకుంటున్నాను నేను. బండి సంజయ్ ఫోటో కూడా రౌండ్గానే తీసుకుంటున్నాను. ఓకేనా, రెండు మనం రౌండ్ ఫొటోస్ తీసుకున్నాం, కేసీఆర్ది, బండి సంజయ్. బ్యాక్గ్రౌండ్ డిలీట్ చేసేసిన. ఈ రెండు ఫొటోస్ ఇలా పెట్టేసుకుందాం. కొంచెం సైజ్ పెద్దగా. బండి సంజయ్ ఫోటో కూడా సేమ్ ఈ కేసీఆర్ ఫోటో అంతే ఉండాలి. ఓకే ఓకే రెండు ఫొటోస్ అయిపోయినాయి, సెట్ అయిపోయినాయి.
ఓకేనా? వీటికి స్ట్రోక్ ఇస్తా, వైట్ స్ట్రోక్. చూడండి, కేసీఆర్ ఫోటోకి వైట్ స్ట్రోక్ ఇచ్చిన, డ్రాప్ షాడో కూడా ఇస్తున్నా చూడండి, కొంచెం మంచిగా కనిపిస్తుంది. ఇంకా బండి సంజయ్ కూడా same stroke, white stroke. Size ఎంత అంటే అంత మనకు కావాల్సినంత పెంచుకోవచ్చు, అక్కడ ఎంత కనబడ కనబడేలా. డ్రాప్ షాడో షాడో ఇచ్చుకున్నా. ఓకేనా? చూడండి, బ్యానర్ ఐటమ్ news పేపర్కి ఇది banner item, main item. Main ఐటమ్ని ఫోటోషాప్లో మనం design చేసాం, ఫొటోస్ పెట్టి లీడ్స్ పెట్టి. సో ఇక దీనికి ఈ స్క్రీన్ వైట్ స్క్రీన్ ఉంది కదా, దీనికి కూడా మనం కావాలనుకుంటే కలర్స్ ఇచ్చుకోవచ్చు. కలర్స్ ఇక్కడ మధ్యలో ఇస్తున్నాను నేను. ఇంక ఈ photoshop వచ్చి ఉండాలండి ఫస్ట్ ఇది చేయాలంటే. photoshop కోసం కూడా నేను వీడియోస్ చేస్తాను, చూస్తాను. సో ఇలా ఈ కలర్ నేను మధ్యలో లైట్గా రెడ్ కలర్ ఇచ్చిన, అది ఆ రెడ్ లీడ్ రెడ్డే ఉంది, నేను ఇచ్చింది రెడ్డే ఉంది కాబట్టి ఇలా మార్చుకుందాం మనం. Yellow colour, light yellow colour ఇచ్చిన. ఓకే, బ్యానర్ ఐటమ్ design చేసాం ఫోటోషాప్లో. దీన్ని మనం ఇలాగే సేవ్ చేసుకొని ఎక్కడికి మళ్ళీ పేజ్ మేకర్కి వెళ్దాం. సో వచ్చేసినాం పేజ్ మేకర్కి. మనం ఇక్కడ గీసుకున్న డబ్బా ఉంది కదా, దీన్ని తీసేసి ఇప్పుడు అక్కడ మనం సేవ్ చేసుకున్నాం కదా డెస్క్టాప్ మీద, సేవ్ చేసుకున్న దాన్ని కంట్రోల్ డి కొట్టి తెచ్చుకుందాం. ఇప్పుడు మనం ఫోటోషాప్లో చేసినది ఇది, దీన్ని కంట్రోల్ డి కొట్టి ఓపెన్ కొడితే ఎస్ కొట్టాలి. ఎస్ కొట్టి ఇక్కడ ఈ కార్నర్లో పెట్టి జస్ట్ క్లిక్ చేస్తే అది పేస్ట్ అయిపోతుంది. చూడండి, మనం ఇప్పుడు అక్కడ design చేసింది మనకి ఇక్కడికి వచ్చేసింది బ్యానర్ ఐటమ్. ఓకేనా, ఫ్రంట్ పేజ్ బ్యానర్ ఐటమ్ వచ్చేసింది. ఇప్పుడు ఇంకా ఇంకేం ఉన్నాయి ఇక్కడ, ఏమున్నాయి ఇక్కడ? Slugs, super para. First slugs పెడదాం. ఇక్కడ చూడండి, ఒక టూ ఇలా టూ కాలమ్స్ డ్రా చేసుకొని ఇంట్లోనే స్లగ్స్కి కొంచెం సైజు పెద్దగా ఎక్కువ ఇచ్చుకోవాలి. సైజు ట్వంటీ టూ ఇచ్చినా లీడింగ్ ఎక్కువ ఇచ్చుకోవాలి. ట్వంటీ టూ ట్వంటీ ఎయిట్ ఇచ్చిన లీడింగ్ ఇస్తే అటు టు మ్యాటర్ మధ్యలో కొంచెం గ్యాప్ ఉంటుంది అన్నట్టు. సో ఇచ్చినాం కదా. ఇక్కడ ఈ గీతలు కాకుండా మనం బుల్లెట్స్ పెట్టుకోవాలి. చెప్పినా మీకు పైన బుల్లెట్స్ ఉంటాయని. ఇక్కడ ఈ బుల్లెట్స్ బుల్లెట్స్ పెట్టుకుంటే ఏమవుతుందంటే స్లగ్స్ మంచిగా కనిపిస్తాయి మనకు. సూపర్ లీడ్, సబ్ లీడ్స్.
బుల్లెట్స్ అన్నిటికీ పెట్టినాం కదా, ఈ సీక్వెన్స్లో ఉండేటట్టు కొట్టుకుందాం వీటిని. ఎంపీటీపీటీ ఇట్లా. సో ఇలా స్లగ్స్ పెట్టుకోవాలి. ఇలా పెట్టుకుంటే స్లగ్స్ అనేవి మంచిగా కనిపిస్తాయి అన్నమాట. పైకి జరిపిన తర్వాత ఈ స్లగ్స్కి కొంచెం మనం బ్యాక్గ్రౌండ్ కలర్ ఇద్దాం. ఈ బాక్స్ మందం స్లగ్స్ మందమే బ్యాక్గ్రౌండ్కి కలర్ ఇచ్చుకుందాం. ఏం కలర్ అయినా ఇచ్చుకోవచ్చు. నేను ఇంకా ఈ కలర్ ఇస్తున్నాను. నేను బ్యాక్వర్డ్ పంపించేసి దీన్ని కూడా బ్యాక్వర్డ్ పంపిస్తే మీకు ఫ్రంట్కి వస్తాయి. సో వీటికి వైట్ కలర్ ఇచ్చుకుందాం. ఓకేనా, మనం స్లగ్స్ పెట్టేసాము. సూపర్ పేరా ఉంది కదా, ఇది ఈ పేరా కూడా పెట్టేసుకుందాం ఇక్కడ. ఓకే, ఇది కూడా కొంచెం సైజ్ ఎక్కువ ఇచ్చుకొని మీకు కావాల్సినంత సైజ్ ఇచ్చుకోవచ్చు. నేను ఇలా ఇచ్చుకున్నా, మీ ఇష్టం. నేను ఇచ్చినంత నేనేం లేదు. అక్కడ డిజైన్ బట్టి ఆ ప్లేస్లో డిజైన్ ఎలా చేస్తే బాగుంటుంది అనేది చూసి చేసుకోవచ్చు. నేను చేసిన విధంగానే చేయాలని లేదు, మీ క్రియేటివిటీ మీకు ఎలా వస్తే అలా చేయండి. ఎవరికి టాలెంట్ వారికి ఉంటుంది కదా. ఓకే, ఇది సూపర్ లీడ్ కూడా పెట్టేసాము. ఇంకేముంది, ఐటమ్ మెయిన్ news. ఇక్కడ news పెట్టుకోవాలి. ఇప్పుడు కాపీ చేసుకొని ఇక్కడ నుంచి స్టార్ట్ చేసుకోవాలి మనం news. చూడండి, డ్రా చేసి పేస్ట్ చేస్తున్నా. డేట్ లైన్ని హైలైట్ చేసుకొని బోల్డ్ చేసుకొని రెడ్ కలర్ ఇచ్చుకోవాలి. ఇది కింది దాకా పేస్ట్ అయింది. నేను కింద ఐటమ్స్ అన్ని ఆల్రెడీ పెట్టేసుకున్నానండి. ఇంకా అన్నీ పెట్టేసుకుంటే వీడియో చేయాలంటే చాలా పెద్దగా అయిపోతుంది కదా, అందుకోసమని ఓన్లీ ఫ్రంట్ పేజ్ మాత్రమే మీకు చూపించాలని వీడియో చేస్తున్నాను. చూడండి, ఇంకా మిగిలి ఉంది, ఇది స్పేస్ ఉంది. ఇట్లా లైన్ ఉండేటట్టు చూసుకోవాలి. సో ఇక్కడ ఇంకా ఇక్కడ ఇంకా జాగ్ ఉంది కాబట్టి ఈ ప్లేస్లో ఏం చేద్దామంటే మనకి ఇంకో ఫోటో ఉంది, దీనికి సంబంధించిన ఫోటో, మన బ్యానర్ ఐటమ్కి సంబంధించిన ఫోటో ఒకటి ఉంది. ఆ ఫోటో తెచ్చుకొని ఇక్కడ వేసుకున్నామంటే మొత్తం సెట్ అయిపోతుంది. తెస్తాను నేను. ఇది ఈ నిమ్మకాయల ఫోటో బ్యానర్ ఐటమ్కి ఉంది కదా, ఫోటో తెచ్చి ఇక్కడ వేసుకుంటున్నా. కొంచెం క్రాప్ చేద్దాం కింద కూడా.
ఓకే, ఓకేనా? ఇది కొంచెం బ్యాక్గ్రౌండ్ టింట్ పెంచుకుంటే మంచిగా కనిపిస్తుంది. ఓకేనా? చూడండి, మనం బ్యానర్ ఐటమ్ design చేసినాం, పేజ్ పేజ్ మేకర్లో పేపర్ చేసినాం, ఫోటోషాప్లో బ్యానర్ ఐటమ్ design చేసి ఇక్కడ తెచ్చుకున్నాం, తెచ్చుకొని ఇక్కడ పెట్టేసుకున్నాం. చూడండి ఎంత ఈజీగా అయిపోయిందో, నీట్గా ఉంది కదా. పేజ్ మేకర్లో కూడా పేపరు ఈజీగా చేయొచ్చు నీట్గా. మన ఎలా చేసినాం కానీ మన టాలెంట్ టాలెంట్ ఇలా చేసినామా అలా చేసామా, లేటెస్ట్ వర్షన్స్ లేటెస్ట్ సాఫ్ట్వేర్స్ ఏం వాడినామని కాదు, ఎలా చేస్తున్నాం ఎలా చేస్తున్నాం అనేది ముఖ్యం. ఓకేనా? చూడండి ఎంత నీట్గా ఉంది బ్యానర్ ఐటమ్ అనేది. ఈజీగా మనం ఇలా ఇలా బ్యానర్ ఐటమ్ పెట్టేసుకోవాలి. మనం చూడండి, నేను సిక్స్ పేజెస్ చేసేసాను ఆల్రెడీ. పేజ్ మేకర్లోనే సిక్స్ పేజెస్ పేపర్ ఇది, సిక్స్ పేజెస్ కంప్లీట్ అయినాయి. ఇక్కడికి వచ్చాం చూడండి, ఇది సేవ్ కొట్టి ఇప్పుడు కంట్రోల్ పి కంట్రోల్ పి కొడితే pdf చేసుకోవాలి కదా మనం. pdf చేసి వాళ్ళకి పంపించుకుంటే వాళ్ళు ప్రింట్ వేసుకొని ఏమన్నా వేసుకొని. చూడండి, control P all pages setup customs పెట్టి thirteen point seventy eight twenty one point twenty six size ఇది. ఓకే కొట్టాలి. ఓకే కొట్టేసిన తర్వాత ఇంకా ఇవన్నీ సేమ్ అలాగే ఉంటాయి, అవన్నీ అవసరం లేదు. ప్రింట్ మీద వస్తే ఇక్కడ సేవ్ చేసుకుంటారు, పేరు ఏమి ఇస్తారని అడుగుతుంది. చూడండి ఇక్కడ డెస్క్టాప్ మీద డెస్క్టాప్ మీద సేవ్ చేస్తున్నా, ఏదో ఒక పేరు ఇచ్చేద్దాం, జీజీజీ అని. ఎస్, ఓకే, మీడియం సైజులో ఉండాలి. ఓకే కొట్టినా మనకు సేవ్ అవుతుంది, పేపర్ సేవ్ అవుతుంది, pdf లాగా సేవ్ అయిపోతుంది మనం చేసిన పేపర్. ఈజీగా పేజ్ మేకర్లో కూడా బ్యానర్ ఐటమ్ చేసుకోవచ్చు. photoshop వచ్చి ఉండాలి. photoshop లేకుండా కూడా ఇంతకుముందు వీడియోలో చూపెట్టినా మీకు నేను, photoshop లేకుండా కూడా పేజ్ మేకర్లో ఇలా నీట్గా పెట్టవచ్చు పేపర్ అనేది. నేను ఇక్కడ ఫోటోషాప్లో చేయొచ్చు, photoshop లేకుండా కూడా చేయొచ్చు. చూడండి నేను ఇక్కడ, ఎందుకంటే ఇది title logo paper logo mask చేసి పెట్టిన, ఇది ఇది ఇక్కడ వేసిన కాబట్టి అది ఇదేంటిది అనుకోకండి. ఇక్కడ హైదరాబాద్ సంపుటి సంచిక డేట్స్ అన్ని ఉంటాయి చూడండి. మనం ఇంతకుముందు చేసిన design చేసిన బ్యానర్ ఇది ఫోటోషాప్లో చేసి పేజ్ మేకర్లో పెట్టినాం కదా. చూడండి ఐటమ్స్ ఎంత పర్ఫెక్ట్గా కనిపిస్తుంది నీట్గా. చూడండి పేజ్ మేకర్లో మనం కూడా పేపర్ కంపోజింగ్ చేసాం. ఈజీ అయిపోతుంది వర్క్. వర్క్ రావాలి మనకు ఫస్ట్, వస్తే ఈజీ అయిపోతుంది. నువ్వు ఎలా చేయాలి ఏం చేయాలని ఏం అవసరం లేదు, సింపుల్గా నా వీడియోస్ అన్నీ చూడండి. వీడియోస్ అన్నీ చూస్తూ ఉంటే మీకు ఈజీగా మీరు పేపర్స్ పెట్టేయచ్చు. పేజ్ మేకర్లా ఫోటోషాప్లో design చేయొచ్చు, పేజ్ మేకర్లో పెట్టవచ్చు. చూడండి అద్భుతంగా ఎలా ఉంది పేపరు. ఇలా design చేసుకోవాలి ఫోటోషాప్లో. స్టెప్ బై స్టెప్ వీడియో చూడండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. నేను ఇంకా మరిన్ని మరిన్ని వీడియోస్ చేస్తూనే ఉంటాను. Thank you for watching.